సో ఈ లడ్డు వచ్చేసి డెలివరీ అయిన తర్వాత నడుము నొప్పి రాకుండా, లేదంటే చిన్నపిల్లలు తొందరగా ఎదగడానికి, లేదంటే వీక్గా ఉన్న వాళ్ళు కొంచెం హెల్తీగా ఉండడానికి కానీ, లేదంటే నార్మల్గా ఎవరైనా సరే తింటే చాలా మంచిది, చాలా హెల్తీ లడ్డు అనమాట. నార్త్ ఇండియన్స్కి చాలా స్పెషల్ ఇది. మెయిన్గా డెలివరీ అయిన తర్వాత వచ్చే నడుము నొప్పి ఎక్కువ వస్తుంది కదా, సో వాళ్ళకైతే ఇంకా ఎక్కువగా తినిపిస్తారనమాట, ఎక్కువగా చేస్తారు. మా సైడ్, మా శ్రీకాకుళం సైడ్ వాళ్ళకైతే తెలీదు, గోందు లడ్డు అని చెప్పి అంటారు దీనికి. గోందు లడ్డు అంటే మీరు ఆన్లైన్లో ఒకసారి సెర్చ్ చేయండి. గోంద్ అనేది ఒకటి ఉంటుంది. సో ఆ గోందు నేను కూడా ఫస్ట్ టైమే చూసాను. సో నేను ఆఫ్టర్ మ్యారేజ్ ఇక్కడ నార్త్ ఇండియన్ వాళ్ళతో కలిసి ఉండటం వల్ల కొన్ని కొన్ని వెరైటీస్ తెలిసాయి అనమాట. సో నా డెలివరీ సి సెక్షన్ అంతా ఇక్కడే జరగటం వల్ల వాళ్ళతో దీనికోసం తెలుసుకొని నేను కూడా చేపించేసుకున్నాను అనమాట. లడ్డు నిజంగా చాలా బాగుంది. దీన్ని డ్రై ఫ్రూట్ లడ్డు అని కూడా అనొచ్చు, బేసన్ లడ్డు అని కూడా అనొచ్చు. కానీ మెయిన్గా ఇందులో గోంద్ అనే ఒక పదార్థం వేయటం వలన ఇది గోందు లడ్డు అనమాట. సో ఈ లడ్డు మీరు ఖచ్చితంగా ట్రై చేయొచ్చు ఇంట్లోనే, చాలా బాగుంటుంది. టేస్ట్కి టేస్ట్, హెల్దీకి హెల్దీ. నిజంగా ఇది తిన్న తర్వాత నాకైతే బాగా అనిపించింది. సో దీనికోసం మెయిన్గా మనకు కావాల్సింది ఇదిగోండి బాదం అండ్ కాజు, మఖానా, మఖానా అని అంటారు. సో దీన్ని లోటస్ సీడ్స్ అంటారు. ఇది మన సైడ్ కూడా దొరుకుతుంది, చిన్న చిన్న ఫ్లవర్స్లా లోటస్ సీడ్స్. ఇవి హెల్త్కి సూపర్ డూపర్, చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఒక ఇదన్నమాట ఇంగ్రీడియంట్ మఖానా. సో ఇది ఒక కేజీ శనగపిండి, బేసన్ అంటాం కదా, బేసన్. అండ్ ఇది చీని. చీని అంటే నార్మల్గా చీనీ కాకుండా చీని బోరా అని అంటారు దీన్ని ఇక్కడ. అంటే అది దర్దరుగా అంటే కోర్స్గా ఉంటుందన్నమాట, లైక్ పౌడర్ కాదు, అలాగని చీనీ కూడా కాదు, కొంచెం క్రిస్పీ క్రిస్పీగా అలా ఉంటుంది. ఇదిగోండి మన సైడ్ కూడా దొరుకుతుంది. సో ఇది గోంద్ అని చెప్పాను కదా, ఇది మెయిన్గా చూ చూడటానికేమో మిశ్రీలా ఉంది కదా, పట్టిక పంచదారలా ఉంది కదా, నోట్లో పచ్చిది పెడితే అస్సలు కొరకలేమో. ఇది కూడా ఒక ఒక చెట్టుకు అవుతుందంట. ఇది నేను ఫస్ట్ టైమే చూస్తున్నాను నేను కూడా. ఇదైతే మన సైడ్ దొరకదు, కానీ ఇది లేకుండా కూడా మనం చేసేసుకోవచ్చు ఈ లడ్డు. బట్ మెయిన్ ఇంగ్రీడియంట్ ఇదనమాట. సో ఇదిగోండి ఇది ఫ్రై ఇప్పుడు చూడటానికి చాలా గట్టిగా ఉంది. ఫ్రై చేయగానే నెయ్యిలో వేసి ఫ్రై చేయగానే అది ఉప్పు గొట్టాల ఇంత పెద్ద పొంగాయి అనమాట. అండ్ ఇంకొక ఐటమ్ వచ్చేసి కొబ్బరికాయ, ఎండు కొబ్బరి. సో ఇవి అండ్ నెయ్యి, నెయ్యి ఎక్కువగా పడుతుంది. ఒక కేజీ ఆ శనగపిండికి రెండు కేజీల నెయ్యి అయితే సరిపోతుంది. సో ఇది వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ఫస్ట్ వచ్చేసి మన బాదాం, కాజు, మఖానా అండ్ ఆ గోందు, ఈ ఐటమ్స్ అన్నిటిని కూడా నెయ్యిలో మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసేసుకోవాలి. మెయిన్గా నెయ్యి అనమాట. నెయ్యి చాలా హెల్త్కి చాలా మంచిది కదా. సో ఇటు సైడ్ వాళ్ళు నెయ్యి ఎక్కువ తింటారు, మేమైతే అప్పుడు నెయ్యి తినేవాళ్ళం కాదు. బట్ ఇప్పుడు ఇంకా అలా ఇక్కడికి వచ్చి నే నేతి చేసిన హల్వా కానీ అన్నిట్లో నెయ్యి ఎక్కువగా వాడుతున్నాం. సో బాదాముని కాజు ఫ్రై చేసుకున్న పక్కన పెట్టుకున్నాక ఇదిగోండి ఇది మఖానా. సో చిన్న చిన్నగా ఉంటాయి, మెత్తగా ఉంటాయి ఇవి.
ఫ్రై చేసినవి సాల్ట్ వేసుకుని తిన్నా ఇంకా భలే ఉంటాయి ఈ మకానా అన్నది. సో ఎంతమందికి తెలుసు ఈ మకానా, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో వాటిని కూడా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నాక ఇదిగోండి ఈ గోందు ఫ్రై చేస్తే చూడండి ఎలా పొంగుతున్నాయో. సో అలా ఫ్రై అవుతాయన్నమాట. సో వీటన్నిటిని ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాక ఒక కేజీ నెయ్యికి ఒక కేజీ బేసన్ నెయ్యి మరుగుతున్నప్పుడు శనగపిండి వేసేసి, శనగపిండి మంచి బ్రౌన్ కలర్ వచ్చి, బ్రౌన్ అంటే కొంచెం ఆ కలర్ చేంజ్ అయ్యేంత వరకు మంచిగా నెయ్యిలోనే ఉడికించాలి. పాకం అలా ఏం కాదు, జస్ట్ మంచిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ అయితే మంచిగా ఇదిగోండి ఫ్రై చేయాలన్నమాట. సో ఇది సో ముందు మనం ఫ్రై చేసేసుకొని ఉంచుకున్నాం కదా కాజు బాదం ఇవన్నిటిని, వీటిని కోర్స్గా మనం బ్లెండ్ చేసేసుకోవాలి మిక్సీలో లడ్డూలా చేయడం కోసమని. కోర్స్గా లేదు అంటే మీరు దంచుకోగలుగుతారంటే చిన్నగా ఏదైనా దంచుకునేది ఉంటుంది కదా, అలా కూడా చేసేసుకోవచ్చు అంట. బట్ బెస్ట్ మిక్సీలోనే బాగుంటుంది. సో ఇదిగోండి కాజు, ఇంకా బాదం, మకానా, ఇంకా గోంద్, ఇంకా ఇందులో అక్రూట్ కూడా వేయచ్చు, కిస్మిస్ కూడా వేసేయచ్చు. కిస్మిస్ ఇలా జస్ట్ పొడిగా ఫ్రై చేసి అందులో కలిపేయడం, I mean mixie చేయకుండా. సో ఇదిగోండి అమ్మ అయితే ఆవిడ ఫ్రై చేసి ఇస్తుంటే అమ్మ అయితే ఒక పక్క నుంచి ఇది మిక్సీ చేసేసింది. ఇలా వేరే వేరుగా ఇలా మిక్సీ చేసి పౌడర్లా చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. సో ఇప్పుడు ఇందులో మనం చీనీ పౌడర్ తీసుకున్నాం కదా, పౌడర్ కూడా కాదు, పౌడర్ వేస్తే మెత్త మెత్తగా గట్టిగా వచ్చేస్తాయేమో లడ్డూలు. ఇది కొంచెం క్రిస్పీ క్రిస్పీగా ఉంది ఈ చీనీ. దీన్ని బోరా అని ఇక్కడ అంటారు, మన సైడ్ ఏమంటారు నాకు తెలియదు. లేదంటే చీనీ పౌ పౌడర్లా కాకుండా కొంచెం కోర్స్గా బ్లెండ్ చేసేసుకొని వేసేసుకోవచ్చు అనుకుంటా. సో ఇవన్నీ చీనీ వేసి మంచిగా కలిపేసుకొని ఆ తర్వాత మనం శనగపిండి ముందుగా చేసి పెట్టాం కదా, దీన్ని వేసేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే, చల్లగా అవ్వకూడదు, లడ్డు చుట్టడానికి రాదనమాట బాగా చల్లగా అయిపోతే. కొంచెం కొంచెం చల్లగా అయినాక ఇందులో వేసేసుకొని అంతా మంచిగా కలిపేసుకోవడం అంతే. ఇంకా సింపుల్ ప్రాసెస్, చాలా ఈజీ ప్రాసెస్, చాలా హెల్దీ. ఖచ్చితంగా ట్రై చేయండి, చిన్నపిల్లలు ఉండే వాళ్ళకి కూడా చాలా మంచిది. మేమైతే ఇలా, నేనైతే ఫస్ట్ టైం చేయించాను కాబట్టి ఒక కిలోకే చేపిస్తే ఎన్ని లడ్డూలు వచ్చాయి. ఒక కిలో శనగపిండితోనే చేపించాం. ఒక కేజీకి అన్నీ పావు కేజీ బాదాం, పావు కేజీ కాజు, పావు మఖానా, పావు గోంద్ అలా అనమాట. దీనికి లెక్క ఒక కేజీకి రెండు కేజీలు నెయ్యి, ఒక కేజీకి పావు కేజీలు ఇవన్నీ వేసేసుకోవచ్చు డ్రై ఫ్రూట్స్. దీని లెక్కలో మీరు ఎన్ని కిలోస్ అయినా చేసేసుకోవచ్చు అనమాట. సో మనకి ఆ తర్వాత అన్నీ కలిపి వేసిన తర్వాత ఇదిగోండి ఏంటది ఎండు కొబ్బరి కూడా నీట్గా కోర్సుగా మిక్సీలో చేసుకుని అందులో వేసి మంచిగా కలిపేసుకోవాలన్నమాట. కలుపుకొని ఆ తర్వాత దాన్ని మనకు నచ్చిన సైజులో లడ్డూలా చేసేసుకోవడమే. అది ఇది ఇది ఒక రోజుకి ఒక లడ్డు ఒక గ్లాస్ పాలతో తింటే హెల్త్కి చాలా మంచిది, నడుము నొప్పి తగ్గుతుంది. అండ్ మెయిన్గా ఏంటంటే delivery అయినాక ఎందుకు ఇది ఇస్తారంటే మిల్క్ వస్తాయంట. సో అది కూడా దీనిలో ఒక రీజను మేము చేపించుకోవడానికి. ఇదిగోండి లడ్డూలు అయితే ఇలా చేస్తే నిజంగా ఎలా ఉంటాయో తినగలుగుతామా లేదంటే ఇవన్నీ వేసాము, బట్ ఆ గోంద్ అనేది నేను ఎప్పుడు చూడలేదు కదా, అది వెరైటీగా ఉందన్నమాట. చెట్టుగా అవుతుందంట. మకానా కూడా ఫ్లవరే, లోటస్ లోటస్ సీడ్స్ మకానా అంటే. సో ఇది కూడా ఫ్లవర్ అంటే I mean ఇది కూడా చెట్టుగా అయ్యేదంట. నేను ఫస్ట్ టైం చూశాను. ఇది ఈ విధంగా లడ్డూలు అయితే చేసేసుకున్నాం. ఎవరికైనా నచ్చితే ట్రై చేయండి. సో నేనైతే టేస్ట్కి టేస్ట్ బాగుంది, చేయడం చాలా ఈజీ, హెల్త్ బెనిఫిట్స్కి హెల్త్ అనమాట. సో అది ఫ్రెండ్స్ ఈరోజు ఈ లడ్డు వీడియో. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ మంచి వ్లాగ్తో కలుద్దాం. బాయ్.